గుంటూరు జిల్లా మంగళగిరిలో వెంచేసియున్న శ్రీదేవి భూదేవి సహిత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నందు తెల్లవారుజామున నాలుగు గంటలకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారు ఉభయ దేవరులలో బంగారు గరుడ వాహనంపై ఉత్తర ద్వారంతో భక్తులకు దర్శనమిచ్చారు. వేలాది మంది భక్తజనం స్వామివారికి హారతులతో స్వాగతం పలికారు. ఆలయ అధికారులు భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ఆలయాన్ని అంతటినీ రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు.
రండి సార్. రావాలా? రావాలా? రండి.